Nellore rural Amancharla panchayat Manavarapadu గిరిజన కాలనీలో ఎమ్మెల్యేగా ఆదాల ప్రభాకర్ రెడ్డిని, నెల్లూరు ఎంపీగా విజయసాయిరెడ్డిని రానున్న ఎన్నికల్లో గెలిపించాలని ఎస్టీఎస్సీ సెల్ నెల్లూరు జిల్లా అధ్యక్షులు పాలకీర్తి రవి విస్తృత స్థాయిలో ప్రచారం చేశారు. ఈ సందర్భంగా పాలకీర్తి రవి, Swarna Jeevan Prasad, A M C market yard director తదితరులు మాట్లాడుతూ ఏ గడపకు వెళ్లినా తమ ఓటు వైఎస్ఆర్సీపీకే వేస్తామని గ్రామస్తులు చెప్పడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో ఆమంచర్ల పంచాయతీ ఎంపీటీసీ సభ్యులు సుప్రియ, శివాజీ, సుధాకర్ రెడ్డి, గిరిజన నాయకులు సుధాకర్, మాజీ ఎంపీటీసీ సభ్యులు రత్నమ్మ, మాన్ మానార్పాడు గ్రామ నాయకులు భాష, అరవ కామాక్షమ్మ, అరవ చెంచు, అరవ చందు, పోచమ్మ, అనూష, మేలింగి పగులు తదితరులు పాల్గొన్నారు.
ఆమంచర్ల పంచాయతీ మనవర్పాడు గిరిజన కాలనీలో ఎన్నికల ప్రచార భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి గెలుపు కోసం మరియు నెల్లూరు పార్లమెంటు సభ్యులైనటువంటి విజయసాయిరెడ్డి గారి గెలుపు కోసం ఇంటింటికి తిరగగా ఈరోజు మేము తిరిగిన పంచాయతీలో కన్నా ఎక్కువగా ఇక్కడ విశేష స్పందన రావడం జరిగింది. ఈ యొక్క స్పందన చూసి మాతో పాటు ఉన్నటువంటి గ్రామ పెద్దలు సుధాకర్ రెడ్డి గారు గారు అయితే, తర్వాత శివాజీ గారు కానీ, ఆ తర్వాత ఈ గ్రామంలో ఉన్న సుధాకర్ గారు కానీ, ఈ గ్రామంలో ఉన్న భాషా గారు కానీ, మిగతా ఎవరైనా సరే చాలా ఆనందంగా, అంటే ఎప్పుడు మేము తిరగని విధంగా, ఎప్పుడు రాని విధంగా, ఎప్పుడు మేము వీళ్ళతో పంచుకోని విధంగా, ఎక్కడికి పోయినా, ఏ ఇంటికి పోయినా, ఏ గడప తొక్కినా జగనన్నకే మా ఓటు అని చెప్పి చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు మేము వెళ్ళినప్పుడు మాకు కొన్ని సంఘటనలు ఎదురైనాయి. ఆ సంఘటనలు ఏంటంటే, పొరపాటున మేము శ్రీధర్ రెడ్డి గారి తరఫున అనుకొని, అయ్యా మీకు మేము ఓటేయమని అంటున్నారు. అమ్మా తల్లులారా, మీరు ఎవరు అనుకుంటున్నారు, ఏంది అసలు ఏ విషయం మాట్లాడుతున్నారు? మేము ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి తరఫున, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తరఫున మేము ఇక్కడికి ఇచ్చేస్తున్నాము. శ్రీధర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, ఆయన తరఫున మేము ప్రచారం చేయట్లేదని చెప్తే, అయ్యా అయితే మీరు రండి, జగనన్న అయితే మాకు చాలా మేలు చేశారు, మేము ఇక్కడ నాలుగున్నర సంవత్సరం ఆయన పరిపాలన చూసాం, ఆయన పరిపాలనలో మాకు ఎప్పుడు ఎక్కడ కూడా ఎటువంటి లాభం జరగలేదు, ఆయన నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలను ఎవరిని పట్టించుకోలేదు, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏ యొక్క అభివృద్ధిని కూడా ఆయన పెట్టించుకునేటువంటి దాఖలు లేదని చెప్పి ప్రజలు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ యొక్క చెప్పడంలో మేము వాళ్ళని విశ్లేషణగా ఆధారించి విశ్లేషించాం క్లియర్గా. అమ్మా, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన నచ్చితేనే మీరు ఓటేయండి. జగన్మోహన్ రెడ్డి గారు మనకి పాతిక లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ ఇచ్చారు. మన దళిత గిరిజన కుటుంబాలకే ఎక్కువ లబ్ధి చేకూరుతుంది. ఎవరికైనా సరే మన కుటుంబంలో ఒకరికి బాగలేకుండా పోతే, మన చుట్టుపక్కల వాళ్ళు ఎవరు అప్పికపోతే మన పరిస్థితి ఎట్లా ఉంటుందంటే ఆ ప్రాణాన్ని కోల్పోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆరోగ్యశ్రీ పథకం గతంలో ఐదు లక్షల రూపాయలు ఉండింది, ఇప్పుడు పాతిక లక్షల రూపాయలు చేయడం జరిగింది. ఇరవై ఐదు లక్షల రూపాయలు అంటే ఇది ఆషామాషా, ఇది ఒక సంజీవుని లాగా ఉపయోగపడుతుందని చెప్తే దీనికి అందరూ కూడా అవును జగన్మోహన్ రెడ్డి గారికి మా ఓటు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అలాగే ఏ గడప తొక్కినా, ఏ ఇంటికి పోయినా, ఏ ఎవరిని అడిగినా, ఏ తాతను అడిగినా ఒకటే మాట, జగన్మోహన్ రెడ్డి గారు మా ఇంటికి అడిగి పింఛను పంపిస్తున్నారు, బియ్యం పంపిస్తున్నారు, కాబట్టి ఆయనకే మా ఓటు అని చెప్పడం జరిగింది. ఇంకొక దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే ఈ నెల రేపు రావాల్సినటువంటి పింఛన్లు కూడా చంద్రబాబు నాయుడు కోర్టుకేసి అవ్వాతాతలకు అందాల్సిన పింఛన్ని, వికలాంగుల వికలాంగులకు అందాల్సిన పింఛన్ని, విధవరాలకు అందాల్సిన పింఛన్ని అన్నింటిలో కూడా చంద్రబాబు నాయుడు ఉద్దేశపూర్వకంగా చంద్రబాబు నాయుడు ఆపేయడం జరిగింది. ఇది చాలా దురదృష్టకరం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ యొక్క దురదృష్టకరాన్ని మనం ఖండించాలా. ఇటువంటి నికృష్టమైన చేష్టాలు చేసేది ఒక చంద్రబాబు నాయుడే. కాబట్టి రానున్న భవిష్యత్తులో చంద్రబాబు నాయుడికి గట్టి బుద్ధి చెప్పాలా. ఆ బుద్ధి చెప్పాలంటే మనం రెండు ఓటుల్ని ఫ్యాను గుర్తు మీద వేసి అత్యధిక మెజార్టీ మీద విజయసాయి రెడ్డి గారిని, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తున్నానమ్మా.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.